ప్రియ శ్రోతలు మీ బైబిళ్లు తెరవండి ఈరోజు మన పాఠం గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఆరో వచ్చిన వరకు పాఠం సావధానంగా వినండి ఆత్మ ఫలమేమనగా ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాళుత్వము మంచితనము విశ్వాసము ఆశానిగ్రహము ఇటు వాటికి విరోధమైన నియమము ఏదీ లేదు క్రీస్తుయేసు సంబంధులు శరీరమును దాని ఇచ్ఛలతో దురాశలతో శిలువ వేసి ఉన్నారు ఆత్మ ఆత్మఫలమును గురించిన అంశం విశ్వాసులకు ఎంతో ముఖ్యమైనదని వేరే చెప్పనక్కర్లేదు శరీర కార్యములను గురించి చెప్పి పౌలు ఆత్మ ఫలమును పేర్కొంటున్నాడు ఆత్మవరము శక్తి అయితే ఆత్మఫలము సౌశీల్యం ఈ రెండూ సమతూకంలో ఉండాలి సువార్త పదిహేనో అధ్యాయంలో యేసు ప్రభు ఆత్మ ఫలాన్ని గురించి గొప్ప ఉపదేశం చేశాడు నాయందు ఉంటే మీరు ఫలిస్తారు బహుగా ఫలిస్తారు మీకేది ఇష్టమో అడగండి అది మీకు అనుగ్రహించబడుతుంది అనగా ప్రార్థన అనేది ఆత్మఫలం నా ప్రేమలో నిలిచి ఉండండి ప్రేమ మరొక ఫలం నా సంతోషము మీ ఎందు పరిపూర్ణమవుతుంది సంతోషం ఇది మరో ఫలం మీరు మొదటి నుండి నా వద్ద ఉన్నవారు గనుక మీరు సాక్ష్యం ఇస్తారు సాక్ష్యం మరో ఆత్మ ఫలం విత్తేవాని ఉపమానం కూడా ఫలాన్ని గురించిందే ముప్పదంతలు అరవదంతలు నూరంతల ఫలం ఆయన కావాలి ఫలించాలి ఎక్కువ ఫలించాలి బహుగా ఫలించాలి మతైసు వార్త పదమూడవ అధ్యాయంలోని ఈ ఫలమును గురించిన ఉపమానం పరిశుద్ధాత్మ పంటను సూచిస్తున్నది గమనించండి ఈ ఫలం ప్రభువుకు చెందింది అయితే ఫలించటం అనే ప్రక్రియ పరిశుద్ధాత్మ నిర్వహణే యేసు ప్రభు తన జీవితాన్ని మరోసారి పరిశుద్ధాత్మ ద్వారా మనలో జీవించగోరుతున్నాడు నీవు స్వశక్తితో దీనిని జీవించలేవు పరిశుద్ధాత్మ పాత్ర ఇందులో ఎంతో ఉంది ప్రభువును నీలో జీవింపనీయే పరిశుద్ధాత్మకు ఈ విషయంలో పూర్తి స్వేచ్ఛనిచ్చి చూడు పాత స్వభావం క్రీస్తు కోసం ఫలం ఉత్పత్తి చేయజాలదు కొత్త స్వభావం పరిశుద్ధాత్మ లేనిదే ఏమాత్రము పనిచెయ్య రోమా రోమాపత్రిక ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని అడగండి నా ఎందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసింపదని నేనెరుగుదును మేలైనది చెయ్యాలనే కోరిక నాకు కలుగుతున్నది గాని దానిని చేయడం నాకు కలగటం లేదు మనలో చాలా మందిని ఇదే సమస్య వేధించుతున్నది మనము స్వశక్తితో చేసేది కాదిది పరిశుద్ధాత్మ ఫలాన్ని మనం ఎలా పొందగలము అనేది మన ప్రశ్న ఫలించడము అనే అంశం ఎంతో ఆసక్తిదాయకమైనది చెట్టు కాయలు కాస్తుంది ఫలాలను ఫలిస్తుంది నీవు ఆ చెట్టుకు ఎన్ని దోహదక్రియలు చేసినా పండ్లను ఫలించేది చెట్టేగదా చెట్టుకు కొమ్మలెన్నో ఉన్నాయి ఫలాలు ఫలించేది చెట్టు కొమ్మలు కాదు కొమ్మలు చెట్టు నుండి వేరై చూడమను అవి ఫలించం సరిగదా ఎండిపోతాయి చెట్టు కొమ్మల ద్వారా ఫలిస్తుంది కొమ్మలు చెట్టు నుండి విడిపోవు కొమ్మలు చెట్టులో భాగం యోహాను వార్త పదిహేను అధ్యాయం నాలుగో వచనం తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే కాని తనంతట తాను ఫలించదు అలాగే నాయందు ఉంటేనే కాని మీరూ ఫలించరు మనం సజీవయాగముగా దేవునికి సమర్పించుకుంటాము బలిపీఠము వేడెక్కినప్పుడు తిన్నగా బయటికి జారుకుంటాము మనము ఫలించాలి అంటే క్రీస్తునందు నిలిచి ఉండాల్సిందే ఫలదీకరణ సూత్రాన్ని పౌలు ఇక్కడ ప్రతిపాదిస్తున్నాడు ఫలం ఎలా వస్తుంది పూర్తిగా లోబడాలి చుట్టూరా ఉన్న వాతావరణానికి మంచి గాలికి సూర్యరశ్మికి లోబడాలి ఈ విషయం లౌకికం కాదు పారలౌకికం భౌతికం కాదు ఆధ్యాత్మికం పౌలు ఆధ్యాత్మిక విషయాన్ని విపులీకరించడానికి విశదీకరించడానికి ఈ ఉపమానాన్ని ప్రయోగిస్తున్నాడు మనలో నివాసమున్న పరిశుద్ధాత్మకు మనం పూర్తిగా నూటికి నూరు శాతం లోబడాలి పరిశుద్ధాత్మ ఫలాలను పండించగోరుతున్నాడు ఇదంతా ఆత్మఫలం ఆత్మ యొక్క ఫలం పరిశుద్ధాత్మ ఉత్పత్తి చేసిన ఫలం ఆత్మ ఫలం అనే మాట ఏకవచనంలో ఉంది గమనించండి ప్రేమ ఆనందం సమాధానం ఆత్మ ఫలము ప్రేమే ఈ ఫలములో నుండి ఇతర ఫలాలు వస్తాయి ప్రేమ అనేది ప్రాథమిక ఫలం ప్రేమ లేకపోతే ఒకటి కొరింతి పదమూడవ అధ్యాయం మొదటి వచనం ఏమంటోంది నీవు మోగే కంచువు గణగణమనే తాళానివి అంతే ఒకటి కొరింతి పదమూడో అధ్యాయాన్ని ప్రత్యేకంగా తీసుకొని దానికి ప్రేమ కట్టించి గోడకు తగిలించుకోవడానికి కాదు ఈ అధ్యాయం ఆత్మవరముల జాపితాలోనిది అని గుర్తించండి ఈ ప్రేమ ఫలం లేనిది మిగతా వరాలు లేనే లేవు తలలేకుండా శరీరానికి గుర్తింపు లేదు ప్రేమలేనిది తతిమ్మ వరాలు పనిచెయ్యవు నీవు హతసాక్షి అవుతావా ప్రేమ లేకుండా నీ హతసాక్ష్యం మృతసాక్ష్యం ప్రేమలేని దానశీలం వృధా పౌలంటున్నాడు ఆత్మ ఫలమేమనగా ప్రేమ ఈ ప్రేమలో అన్ని వరాలు నిక్షిప్తమై ఉన్నాయి ఇది ముమ్మాటికీ నిజం ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకోదు పరార్థమై ఎంతైనా త్యాగం చేస్తుంది ఆత్మవరం సంఘ వినియోగానికి ఉద్దేశించబడింది విశ్వాసులందరిలో ఆత్మశక్తి వరాలలో కనిపిస్తుంది సంఘ క్షేమాభివృద్ధి కోసమై విశ్వాసులందరి మేలు కోసం వరాలు వినియోగపడతాయి నీ కండ్లు నీ శరీరమంతటికీ సేవ చేస్తాయి శరీరానికి ఎటు వెళ్లాల్సింది దారి చూపుతాయి కండ్లు కండ్లు నడవవు నడిచే పాదాలకు దారి చూపుతాయి ఆత్మఫలమైన ప్రేమ లేకుండా మరే వరము సంఘంలో ఎవరూ వాడకూడదు యోహాను పదిహేనో అధ్యాయంలో ప్రభువు ఇదే ఫలాన్ని గురించి మాట్లాడాడు ఆత్మ ఫలమేమనగా ప్రేమ ఆనందం సమాధానం దీర్ఘశాంతం దయాళుత్వం మంచితనం విశ్వాసము సాత్వికం ఆశానిగ్రహం ఇటు వాటికి విరోధమైన నియమము ఏదీ లేదు వీటికి విరుద్ధమైన నియమమేదీ లేదు అంటాడేమిటి ఏ విషయము వీటిని ఉత్పాదన చెయ్యలేదు కూడా నీ స్వంత కృషితో ఉత్పాదన చెయ్యగలవా చెయ్యలేవు ఎప్పుడైనా సాత్వికంగా ఉండడానికి స్వప్రయత్నం చేశావా ఉండగలిగావా చెప్పు ఒకవేళ సాత్వికం వచ్చిందే అనుకో అప్పుడు ఆహా నేనెంత సాత్వికున్నో చూడు అంటూ గర్వం వచ్చేస్తుంది అప్పుడు నీ సాత్వికం కాస్తా అంతరించిపోతుంది గర్వం వచ్చి నీ సాత్వికాన్ని వినయాన్ని మింగేస్తుంది ఇంతకు ఆత్మఫలమంటే ఏమిటి విశ్వాసులందరి సౌశీల్యం ఆత్మఫలంలో కనిపిస్తుంది ఫలాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలించే హక్కు వారికి ఉంది ఫలాన్ని రుచిచూచి అది ఎలా ఉందో చెప్పే అధికారం అందరికీ ఉంది నీ జీవితంలో ఆత్మఫలం లేకపోతే అంతా నిష్ఫలం విఫలం నీవు విశ్వాసివైతే ప్రేమ నీ హృదయం నిండా బ్రతుకు నిండా ఉండాలి అయితే నేస్తం నీలో శారీరక పాపాలుంటే ప్రేమంటే ఏమిటో నీకు బొత్తిగా తెలియదు ఈ రోజున ఎందరో యువతీ యువకులకు ప్రేమ అంటే లైంగిక ఆకర్షణ అనిపిస్తోంది ప్రేమ ఆత్మఫలం ఈ ప్రేమ నీలో ఉంటే నీ భార్యను నీ భర్తను ఇదే ప్రేమతో ప్రేమిస్తావు దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రేమ నీ హృదయంలోకి కృమ్మరిస్తాడు ఫలమైన ప్రేమ గలవారు ప్రేమించినట్లు ఇతరులు ప్రేమించజాలరు అగాపే ప్రేమను మించింది లేదు ఆత్మ ఫలమైన ప్రేమ ఇది ఆత్మ ఫలమై అగాపే ప్రేమ మానవ సంబంధాలను ఉన్నత అంతస్తుకు హెచ్చిస్తుంది కుటుంబ సంబంధాలలోకి ఆత్మఫలమైన ప్రేమ ఒక అతీత పరిమాణాన్ని తెచ్చిచేరుస్తుంది ఆనందం మరో ఆత్మఫలం ఇది క్రైస్తవ జీవితంలో ఉండి తీరాలి మనకు ఆనందం ఇవ్వటానికే కదా ఆయన వచ్చాడు లోకంలో ఎందులోనూ ఆనందం లేదు తాత్కాలిక సంతోషాన్ని కల్పించుకుంటారు ఈ క్షణం వినోదం మరుక్షణం విషాదం ఒకటి యోహాను మొదటి అధ్యాయం నాలుగో వచనంలో భక్తుడంటున్నాడు మన సంతోషానందములు పరిపూర్ణమవడానికి మేము ఈ సంగతులు రాస్తున్నాము శ్రోత నీకు అలాంటి ఆనందం ఉందా ఒక విశ్వాసిగా నీవి ఆనందాన్ని అనుభవించగలవు మహానందానికి క్రీస్తునందు నీకు హక్కు ఉంది అదెవరూ కాదనలేరు ఎవరూ దానిని తీసివేయలేరు ఫలం సమాధానం ఇది మూడోది ఇది దేవుని సమాధానం మతము నీకి సమాధానమునివ్వజాలదు యేసుక్రీస్తు మాత్రమే నీకు ఈ గంభీరమైన శాంతిని సమాధానమును ఇవ్వగలడు రోమాపత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనమంటోంది విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము ఇంకా కొన్ని ఫలాలు ఇక్కడ పేర్కొనబడ్డాయి నేస్తం నీకు దీర్ఘశాంతముందా సహనము ఓర్పు తాలిమి అనే లక్షణాలున్నాయా మనలో చాలా మందిమి ఓపలేము అట్రిట్ అయిపోతాము నానా కంగారు పడిపోతాము పరిశుద్ధాత్మ మాత్రమే మనకు దీర్ఘశాంతాన్ని అలవరచగలడు మన సహజాతం దీర్ఘశాంతానికి వ్యతిరేకం దయాళుత్వం మరో ఫలం మంచితనం సౌజన్యం ఈ జాపితాలో విశ్వాసం పేర్కొనబడింది నీవు దేవుని బిడ్డవైతే విశ్వసనీయుడివి నీకు పెండ్లై ఉంటే నీ భార్యకు విశ్వసనీయుడవు నీ భర్తకు విశ్వసనీయురాలవు నీవు ఉద్యోగం చేస్తుంటే నీ పనికి నీ యజమానికీ విశ్వసనీయుడివి నీవు సంఘ బిడ్డవైతే నీ సంఘానికి నీవు విశ్వసనీయుడవు నీవు ఎక్కడ ఉన్నా విశ్వసనీయుడవే ఇది ఆత్మఫలం సాత్వికము మరొక ఆత్మఫలం సాత్వికమంటే అసమర్థుడి మౌనం కాదు బైబిల్లో పేర్కొనబడిన ఇద్దరు సాత్వికులు మోషే మహాసాత్వికుడు మోషే సీనాయి కొండమీదు నుండి దిగివచ్చినప్పుడు కోపపడ్డాడే అది సాత్వికమా అని అడుగుతున్నారా నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో ప్రజలు బంగారు లేగదూడను చేసినప్పుడు మోషే వారిపై కఠిన చర్య తీసుకున్నాడు వారి మీద మోషేకు వలమాలిన కోపం వచ్చింది అయినా మోషే గొప్ప సాత్వికుడు యేసు ప్రభువు కొరడా చేతపుచ్చుకొని దేవాలయము శుద్ధి చేసినప్పుడు రూకలు మీద ఆయనకెంతో కోపం వచ్చింది యేసు మహాసాత్వికుడు దీనమనస్కుడు సాత్వికము ఆత్మఫలం అది బలహీనత కాదు ఆయన తన తండ్రి చిత్తమును తూచా తప్పకుండా చేశాడు దేవుని చిత్తానికి నీ చిత్తమును పూర్తిగా లోబరచడము సాత్వికం ఆశానిగ్రహము మరో ఆత్మఫలం క్రైస్తవులు నిగ్రహశక్తి గలవారు తమ ఉద్దేశాలను అదుపులో పెట్టగలరు పరిశుద్ధాత్మ ఈ ఫలాలను విశ్వాసులలో పండిస్తాడు క్రీస్తుయేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేసి ఉన్నారు ఇదేమిటి శరీరాన్ని ఎలా ఎప్పుడు సిలువ వేయాలి క్రీస్తు చనిపోయినప్పుడు నీవు చనిపోయావు ఈ ప్రాతిపదిక మీద నీవు దేవునికి నిన్ను నీవు అర్పించుకున్నావు అప్పగించుకున్నావు రోమాపత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనంలో పౌలంటున్నాడు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించకండి అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మను మీరే దేవునికి అప్పగించుకొనండి మీ అవయవాలను నీతి సాధనములుగా దేవునికి అప్పగించండి కొలసి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం ఇదే మాట అంటోంది మీరు మృతి పొందారు మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని ఎందు దాచబడి ఉన్నది గలతి పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచ్చిన నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను ఇకను జీవించేవాడను నేను కాను క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు నేనిప్పుడు శరీరమందు జీవిస్తున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తనను తానే అప్పగించుకొనిన దేవుని కుమారుని ఎందలి విశ్వాసము వలన జీవిస్తున్నాను శ్రోతలు వింటున్నారా క్రీస్తు శిలువ వేయబడినప్పుడు విశ్వాసి కూడా అదే సమయంలో క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాడు ఇప్పుడు విశ్వాసి సజీవుడైన క్రీస్తుతో జతచేయబడి ఉన్నాడు విజయానికి మార్గం సంఘర్షణ కాదు సమర్పణ లోబడడమంటే చిత్తాన్ని దేవునికి దేవుని చిత్తానికి లోబరచాలి క్రీస్తుకు పూర్తిగా వశమైపోవాలి ఇదే మన విజయ రహస్యం మనము ఆత్మను అనుసరించి జీవించేవారమైతే ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకోవాలి ఇక్కడ నడుచుకోవడమంటే ఆయన అడుగులో అడుగేసి నడవటమని అర్థం నడవడం అభ్యసించాలి చిన్నప్పుడు మనం ఎలా నడవడం నేర్చుకున్నాము అభ్యాసం వల్ల కింద పడుతూ లేస్తూ నేర్చుకున్నాము కింద పడితే మరో ప్రయత్నం చేయడం అభ్యాసం కూసు విద్య నడుస్తూ ఉండగా నడవడం బాగా అలవాటవుతుంది నడవటాన్ని గురించి నేర్పటం కాదు నడవడమే నేర్చుకోవడమంటే ఆత్మయందు ఎలా నడవాలి అంటే నడుస్తూ ఉండాలి అంతేగాని వేరే మార్గమేదీ లేదు ప్రతిరోజు ఆరంభంలో మనం ప్రార్థన చేయాలి దేవా సరిగా నడవడానికి నాకు సాయం చెయ్యి పడిపోతే దయచేసి పట్టుకో మళ్లీ నిలబెట్టు ఒకరినొకరము వివాదానికి రేపకుండా జాగ్రత్త పడతాము ఇతరులను రెచ్చగొట్టే మాటలనకూడదు ఒకరియందొకరు అసూయపడకూడదు వృధాతిశయం దేవుని బిడ్డలకు తగదు చిన్న పిల్లలమై ప్రభువు మీద ఆధారపడుతూ నడుద్దాము నడిపించేవాడు ఆయన దాష్లికం పెత్తనం చెలాయించే మనసు మంచిది కాదు ఆత్మయందు చక్కగా నడవాలి క్రైస్తవ జీవితం అనుదినము మెరుగుపడే ప్రవర్తన ఏ దినానికి ఆ దినమే ఏ దినపు కీడు ఆ దినానికి చాలు పరిశుద్ధాత్మ ఆధ్వర్యంలో నేతృత్వంలో అడుగుతీసి అడుగు పెట్టడం మనకెంతైనా క్షేమకరం సోదరీ సోదరులారా వింటున్నారా క్రైస్తవ జీవితం ఆత్మఫలం క్రైస్తవ సౌశీల్యం ఆత్మఫలం ఆత్మఫలములు వేరు ఆత్మవరములు వేరు రక్షించబడినప్పుడు విశ్వాసులందరికీ వరములు ఇవ్వబడతాయి అందలి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి పంచి ఇస్తూ కార్యసిద్ది కలుగచేస్తున్నాడు అయితే ఆత్మ ఫలంలో మనకు ఏం కనపడుతుంది యేసుక్రీస్తు యొక్క ఉద్దేశ్యాలు వైఖరులు ఆయన జీవిత విధానం ఆత్మ ఫలములో మనకు కనిపిస్తాయి యేసుక్రీస్తు యొక్క జీవిత శైలి వరాలు ఆయా పరిచర్యల కోసం క్రీస్తు శరీరానికి పంచిపెట్టబడినాయి కాని ఫలం ఈ వరాల వినియోగంలో నిర్వహణలో క్రీస్తు వైఖరిని చూపుతుంది కొందరికి వరం ఉండవచ్చుగాని క్రీస్తు మనస్సు క్రీస్తు వైఖరి లేకపోవచ్చు అప్పుడది నిరుపయోగమవుతుంది ఫలం క్రీస్తు సౌశీల్యాన్ని చూపుతుంది ఫలం సౌశీల్యం వరం సేవలో శక్తి శక్తి ఉండి సౌశీల్యం లేకపోవడం ప్రమాదం అటి శక్తి దుర్వినియోగమవుతుంది ఆత్మఫలమైన ప్రేమ మిగతా ప్రతిదానికి మూలం ప్రతి ఒక్క ఫలం ప్రత్యేకం ఫలములన్నీ దేనికవే వరాల సముదాయంగా విశ్వాసుల సౌశీల్యాన్ని సత్ప్రవర్తనను వ్యక్తం చేస్తాయి ఆత్మ ఫలమేమనగా ప్రేమ అగాపే ప్రేమ దేవుని నిబంధన ప్రేమ ఆనందమున్నది చూచారా అది పరిస్థితులను మించింది యూదాపత్రిక ఇరవై నాలుగో వచనం తన మహిమ ఎదుట ఆనందముతో మనల్ను నిల్వబెట్టుకుంటాడు రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనం దేవుని రాజ్యము పరిశుద్ధాత్మయందలి ఆనందం సమాధానం ఎలాంటిదో సువార్త పధ్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ప్రభు స్వయంగా నిర్వచించాడు శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను లోకమిచ్చే శాంతి కాదిది ఇది కేవలం క్రీస్తు సమాధానం ఏసులాగే మనం తోటి విశ్వాసుల పట్ల దీర్ఘశాంతాన్ని చూపాలి మంచితనం దయాళుత్వం ఇవి ఏసుక్రీస్తు లక్షణాలు విశ్వసనీయత విశ్వాసుల లక్షణం సాత్వికం కొండమీది ప్రసంగంలో సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు అన్నాడు ప్రభు ఆశానిగ్రహంలో విశ్వాసు యొక్క ఆధ్యాత్మిక పరిపక్వత వ్యక్తమవుతుంది మనసు నిలుపుకోగలిగిన పరిపక్వత ఈ ఫలాలన్నీ కలిగి క్రీస్తు సారూప్యానికి మనం ఎదుగుతాము గలతీ పత్రికలో మూడు సిలువవేత వచనాలున్నాయి గుర్తించండి గలతీపత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం నేను క్రీస్తుతో సిలువ వేయబడి ఉన్నాను శరీరాన్ని దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేసి ఉన్నాము నాకు లోకము లోకానికి నేను శిలువ వేయబడి ఉన్నాము పౌలు క్రీస్తు శిలువయందే అతిశయించాడు ప్రియ సోదరుడా సోదరి నీవు రక్షించబడినావా ఆత్మ ఫలము నీలో ఉందా ఫలం కలిగి వరాలను సేవలో వినియోగిస్తున్నావా అయితే ఈ పాఠమంతా నీ కొరకే పాఠం ఇంతటితో సమాప్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప తండ్రి అయిన దేవుని పరమప్రేమ పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై గాక ఆమేన్